తర్వాత మరలా దేవుని దగ్గరికి రావడానికి ఎన్నో ప్రయత్నం చేశారు. బాబేలు గోపురాలు కట్టడం ప్రారంభించారు, బలులు ప్రారంభించారు, ఎంతో ప్రేమతో రకరకాల వాళ్ళ అర్పణలు ఇచ్చుకుంటూ వచ్చారు, దేవుని సంతోషపెట్టాలని ఎన్నో కార్యాలు చేశారు. కానీ ఎవ్వరు కూడా ఆయన్ని రీచ్ అవ్వలేకపోయారు. అంటే మానవుని యొక్క ఆలోచన చేత, మానవుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ల ద్వారా మానవుడు ఏ విధంగా నేను దేవుని సంతోషపెట్టి దేవుని చేరలేకపోయాడు. ఇది వాస్తవం. కాబట్టి తన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. కాబట్టి మానవుడు తన సొంత ఆలోచనతో ఎప్పుడు కూడా దేవుని చేరుకోలేడని దేవుడు తెలుసుకుని తన సొంత కుమారుణ్ణి మరలా మనకి దేవుడికి సంబంధాన్ని క్రియేట్ చేయడానికి తానే ఈ లోకానికి వచ్చాడు. తన కుమారుని పంపాడు. పంపి ఆయన పాపాల నిమిత్తమైన శిలువపై మరణించి తిరిగి పునరుద్ధానుడై లేచాడు. లేచినప్పుడు యేసుక్రీస్తు ఏమన్నాడు? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప. అంటే యేసుక్రీస్తు ద్వారా తప్ప అంటే అర్థం ఏంటి? No other way, అంటే ఇంకొక మార్గం లేదు. Wherever you go, if you want to reach to the Lord, దేవుణ్ణి కనుక నువ్వు చేరుకోవాలంటే the only way is the Jesus Christ. యేసుక్రీస్తు తప్ప ఇంకొక మార్గం లేదు. క్లియర్ గా లేఖనాలు సెలవిస్తున్నాయి. సో నువ్వు వెళ్ళాలి అంటే పరలోకానికైనా, నువ్వు వెళ్ళాలి అంటే స్వర్గానికైనా, ఒకవేళ నువ్వు వెళ్ళాలంటే దేవుని దగ్గరికైనా, ఒకవేళ నువ్వు పొందుకోవాలంటే నిత్య జీవమైనా, ఖచ్చితంగా ఎవరి దగ్గరకు రావాలి? ఖచ్చితంగా ఎవరిని నమ్ముకోవాలి? ఖచ్చితంగా వాక్యాన్ని కదా. నో బల బలవంతం ఉంది అక్కడ లేదు. చెప్పబడుతుంది, స్పష్టంగా చెప్తున్నాడు. అందుకోసమనే నిజంగా ఎవరైతే త్వరగా ఈ సత్యాన్ని తెలుసుకుంటున్నారో, ఎవరైతే నిజంగా దేవుడు వాళ్ళ పట్ల కృప చూపుతూ ఉన్నాడో వారిని బట్టి వాళ్ళందరూ ఏం చేస్తున్నారండి? దేవుని యొద్దకు వస్తూ ఉన్నారు. అందుకే యేసుక్రీస్తును నమ్ముకుంటున్నాం. అట్లాంటి యేసుక్రీస్తును కలిగి ఉన్నటువంటి మనము ఎంతో ధన్యులమండి. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తుని కలిగి ఉండటం వల్ల అసలు నిజంగా మనకు దొరికినటువంటి గొప్ప ఆధిక్యత ఏంటంటే దేవుని యొద్దకు వెళ్ళేటువంటి మార్గం మనకు బ్రిడ్జ్ చేయబడింది. ఒకప్పుడు కృష్ణానది యువతల నుంచి అవతలకు దాటాలంటే దారి లేదనుకో, చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఏమైపోయింది? బ్రిడ్జి కట్టారు. ఆ బ్రిడ్జి మీద నుంచి ఈజీగా అవతలకి వెళ్ళిపోతున్నాం. ఏమైపోయింది? మార్గం సులభం అయిపోయింది. మరి ఆది నుంచి, ఆదాము నుంచి ఎంతో మంది బ్రిడ్జి వేయాలనుకున్నారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ అది కాలే.
ఎవరు వేశారు బ్రిడ్జి? ఎవరు కట్టారు మార్గం? ఎవరు చేశారు? యేసుక్రీస్తు. కాబట్టి నువ్వు నేను వెళ్ళాలంటే ఎవరి ద్వారా వెళ్ళాలి? యేసుక్రీస్తు ద్వారా. అందుకు నమ్ముకున్నా. Is very clear. ఆ కాన్ఫిడెంట్ ఉంది. ఎవరిని బట్టి అవమానపడాల్సిన అవసరము లేదు. నువ్వు నేను వెళ్ళబోయే స్థలానికి ఒక్కటే ఒక మార్గము, అదే ప్రభువైన యేసుక్రీస్తు. మరి యేసుక్రీస్తు కేవలం పరలోకానికి చేర్చే మార్గమే కాదండి, ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు దేవుడిగాను ఉన్నాడు. ఎందుకు దేవుడిగాడు ఉన్నాడంటే యోహాను సువార్తలో మీరు అనేక వచనాలు మనం చూడొచ్చు. సుధాకర్ సార్ కొన్ని విషయాలు చెప్పాడు, కొన్ని అద్భుతాలు చెప్పాడు. ఏంటండి? ఆయన రోగులను స్వస్థపరిచాడు, సూచక్రియలను చేశాడు, మరణించిన వారిని తిరిగి లేపాడు. చాలా పర్యాయాలు ఏం చేశారంటే యేసు క్రీస్తు అంటే పడని వారు ఆయనను పట్టుకోవాలనుకున్నారు. కానీ ఏమన్నారు తెలుసా? పట్టుకోవాలని కూడా, అరే ఈయన విశ్రాంతి దినాన కూడా సూచక్రియలు చేస్తున్నారు, అది తప్పే. అయినా కానీ నిజంగా పాపైతే ఇలాంటి సూచక్రియలు చేయలేడు కదా అని ఆలోచన రాగానే వాళ్ళలో వాళ్ళకే భేదాలు పుట్టెను అని అంటాడండి. అంటే అర్థం ఏంటి? ఆయన చేసే కార్యాలు, ఆయన చేసే అద్భుతాలు దేన్ని సూచిస్తున్నాయంట? దైవత్వాన్ని సూచిస్తున్నాయి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కేవలం మానవుడిగానే వచ్చి మన పాపాల నిమిత్తం మరణించడమే కాదు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ దేవుడిగా ఉండి అనేక అద్భుతాలు చేశాడు, అనేక సూచక్రియలను కనపరిచాడు. అందుకే మొట్టమొదటి రాకడలో యేసుక్రీస్తు వారు చేసినది ఏంటంటే, ఆయన శిలువపై ఆ మ్రానుపై తన ప్రాణాన్ని పెట్టి మనందరి పాపాలను తొలగించాడండి. మనందరి పాపాలను తొలగించాడు. మరి ఇప్పుడు వస్తున్నది ఎందుకు అంటే పాపాలన్నీ కూడా తొలగించబడ్డాయి, కానీ ఇంకా మనుషులు ఏమవుతున్నారు? మరణిస్తూ ఉన్నారు. ఇప్పుడు రెండవ రాకడ ఉన్నది మరణం నుంచి నిన్ను విడిపించడానికి. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? మరణం నుంచి మనలను విడిపించడానికి. ఇప్పుడు పాపం పోవడానికి ఇవ్వబడింది ఏంది? వాక్యం. అందుకే యోహాను యోహాను సువార్తలు అంటాడు ఒకటో అధ్యాయం పదకొండులో, వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించాడు.
కృపాసత్య మన మధ్య నివసించాను.
అంటే మనకి ఏమి ఇచ్చాడండి?
వాక్యం.
వాక్యం ఇచ్చాడు. ఈ వాక్యం ద్వారా నీకు ఏం చేసుకోవచ్చు నువ్వు అంటే పాపాల నుంచి నువ్వు దూరం చేసుకోవచ్చు.
ఎందుకు పాపాల నుంచి దూరం చేస్తుంది? వాక్యముని తెలిసినప్పుడు ఏది తప్పో ఏది ఒప్పో నీ కనపడుతున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా పాపం చేయకుండా ఉండొచ్చు. నువ్వు ఎప్పుడైతే పాపం చేయకుండా యేసుక్రీస్తులో విశ్వాసం నుంచి నమ్మకంగా ఉంటావో, ఎదురు చూస్తున్న నిరీక్షణ కలిగిన వారిని మరలా ఆ పాపం నుంచి విడిపించినటువంటి వాక్యంతో కడగబడిన వారు ఎవరైతే విశ్వాసులుగా విశ్వాసులుగా ఉంటున్నారో, క్రైస్తవులుగా ఉంటున్నారో వారందరినీ కూడా మరణం నుంచి విడిపించి నిత్య జీవంలోకి మనలను చేర్చడానికి మరలా మనందరి కొరకు రెండోసారి యేసుక్రీస్తు లోకి రాబోతుంది. ఇది మెయిన్ బేసిక్ గా మనకు క్రైస్తవులు ఇవ్వబడిన నిరీక్షణ. తర్వాత మన ఆత్మీయత కొరకు అనేక వాక్యాలు, అనేక భక్తుల చరిత్రలు, అనేకమైనటువంటి వారి జీవితాలు మన ముందున్నాయి. వారిని మనం చూస్తూ ఆ రీతిలో ఆత్మీయతలో మనము ఎదుగుదాం. కాబట్టి దేవుడు ఇట్టి కుటుంబానికి, మంగమ్మ గారికి దేవుడిచ్చిన రక్షణను బట్టి, తన కుటుంబం అంతటికి ఇవ్వబోతున్న రక్షణను బట్టి దేవుని స్తుతిస్తూ ఇటు వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. సమయం ఇచ్చారు కాబట్టి.
Praise the Lord. Hallelujah. గట్టిగా చప్పట్లు కొడి దేవుని నామాన్ని మహిమపరదాం. వాక్యం అందించిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. ఎత్తబడిన మాటలు దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ సమయంలో పల్లవ చరణము మనం పల్లవ చరణం పాడి ప్రభు నామాన్ని మహిమపరుస్తారు. తర్వాత దైవజనులు ఆదం ఆ, కొత్త సందేశాన్ని అందించడానికి ఆ, సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఈ సమయంలో ప్రకాశ్ నాన్న గారు వచ్చి ఒక పల్లవ చరణం పాడి ప్రభునామాన్ని మహింపరుస్తారు. వారికి సమయాన్ని అప్పగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును.
బ్రహ్మ.